కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏపీలోని 45,094 ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మెగా సమావేశం విజయవంతంగా నిర్వహించారు. దేశంలో ఈ స్థాయిలో ఒకే రోజున ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం ఇదే మొదటిసారి. సీఎం chandrababu నాయుడు, విద్యాశాఖ మంత్రి nara lokesh బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో, ఉప ముఖ్యమంత్రి pawan kalyan Kadapa మున్సిపల్ హైస్కూళ్లలో ఈ కార్యక్రమాలకు హాజరయ్యారు. బాపట్లలో chandrababu, నారా లోకేష్లు విద్యార్థులతో ముచ్చటించడంతో పాటు వారి ప్రగతి నివేదికలు పరిశీలించారు. పిల్లల చదువు పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని, వారు స్మార్ట్ ఫోన్లకు బానిసలు కాకుండా చూసుకోవాలని chandrababu సూచించారు. పిల్లలు స్కూల్కు రాకపోతే ఫోన్కు మెసేజ్ వచ్చే ఏర్పాటు చేస్తున్నామన్నారు. పరీక్షా ఫలితాలు, ఆరోగ్య విషయాలు కూడా తల్లిదండ్రుల ఫోన్కు మెసేజ్లు వస్తాయన్నారు. డ్రగ్స్ వ్యసనానికి విద్యార్థులు దూరంగా ఉండాలి. మానవ సంబంధాలను మాదక ద్రవ్యాలు నాశనం చేస్తాయని తెలిపారు. రాష్ట్రంలో ఈగల్ పేరుతో డ్రగ్స్ నిరోధక వ్యవస్థను ఏర్పాటు చేశామన్నారు chandrababu. ఆ రక్కసిని కర్కశంగా అణచివేస్తామన్నారు. విద్యాశాఖ మంత్రి nara lokesh మాట్లాడుతూ తన చిన్ననాటి పాఠశాల రోజులు గుర్తుకు వస్తున్నాయని తెలిపారు. పిల్లలు ఎక్కడ వెనుకబడి ఉన్నారు, ఎలా చదువుతున్నారో తల్లిదండ్రులు, టీచర్లు సమీక్షించాలని తెలిపారు. పాఠశాలలకు రేటింగ్స్ ఇచ్చామని, ప్రోగ్రెస్ కార్డుతో పాటు హెల్త్ కార్డు ఇస్తున్నామని చెప్పారు. దారి తప్పిన విద్యా వ్యవస్థను గాడిలో పెడుతున్నామని వెల్లడించారు. 16,300 టీచర్ ఖాళీల భర్తీకి మెగా డిఎస్సి ఇచ్చామని లోకేష్ తెలిపారు. వచ్చే 6 నెలల్లో ఖాళీలను భర్తీ చేస్తామని అన్నారు. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు సూచనలతో నైతిక విలువలపై పాఠాలు తయారు చేయబోతున్నామని వెల్లడించారు. అన్ని పాఠశాలలను 4th star rating తీసుకురావాలని ప్రయత్నిస్తున్నామని, దీనికి ఉపాధ్యాయులు, టీచర్స్ సహకారం కావాలని కోరారు. సమావేశం అనంతరం chandrababu, లోకేష్ పిల్లలతో కలిసి భోజనం చేశారు. మరోవైపు కడపలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో deputy cm pawan kalyan పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయలసీమ అంటే చదువుల నేల అని, ఒకప్పుడు రాయలసీమలో అత్యధికంగా లైబ్రరీలు ఉండేవన్నారు. దీంతో ఎంతో మంది మహానుభావులు రాయలసీమ నుంచి వచ్చారు. అలాంటి రాయలసీమకు పునర్వైభవం తేవాలన్నారు. కడపలో ఇంత నీటి సమస్య ఉందని తాను అనుకోలేదని, ఈ ప్రాంతం నుంచి ఇద్దరు సీఎంలు అయినందున సమస్యలు తీరిపోయి ఉంటాయనుకున్నానని అన్నారు. త్రాగునీటి కోసం ఎక్కడ ఇబ్బంది రాకూడదనే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు pawan kalyan. నీటి సమస్యను తీర్చి ఇక్కడి ప్రజలను ఆదుకుంటానని మాటిచ్చారు. సమాజానికి సరైన చదువు ఇవ్వకపోతే అభివృద్ధి దిశగా వెళ్లదని, విద్యార్థుల భవిష్యత్తు కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు కూడా బాధ్యతగా ఉండాలని, ఎక్కడ తప్పు జరిగినా ముందుగానే చర్చించుకోవాలని, సమస్య పరిష్కారానికి చర్చించుకోవడం చాలా ముఖ్యమని pawan kalyan చెప్పారు.